కాబట్టి యోబు పరిస్థితి ఇక్కడ చూస్తే ఇక నా పరిస్థితి ఇంతే అనుకుంటుంటే దేవుడు తన శక్తిని చూపిస్తున్నాడు. మీరు కూడా ఒక్కసారి చూడండి, ఆయన శక్తిని చూడండి ఆత్మీయ నేత్రాలతో. ఆయన శక్తిని చూస్తే మీరు ఎప్పుడు కూడా ఇక అల్ప విశ్వాసంతో మాట్లాడలేరు. ఆయన నాకు వచ్చింది ఇది ఇంతే, నా బ్రతికింతే అని అనలేరు. మీరు శక్తిమంతుడైన యేసయ్యను చూస్తున్నారు. దాని వెనక, మీకు వచ్చిన దాని వెనక ఎవరున్నారు? యేసయ్యను. ఆయన బలవంతుడు, నీకు వచ్చిన ప్రతిదీ కూడా క్షణాల్లో తీసేయగలిగిన శక్తిమంతుడు ఆయన్ని పట్టుకుంటే. సౌలు భయపడిపోతున్నాడు రాజు, ఎందుకంటే వాడి పర్సనాలిటీ అలా ఉంది. ఎంత ఎత్తుంటాడు వాడు? 6 మూరల జానెడు ఎత్తుంటాడంట. ఎవరో? గొల్యాతు. యుద్ధానికి వచ్చాడు. సౌలు రాజ్యం మొత్తం కూడా భయపడిపోతున్నారు. సౌలు రాజు అంతటోడే భయపడుతున్నాడు. కానీ అదే టయానికి అక్కడికి వచ్చాడు దావీదు. దావీదు పిల్లోడు, నూగు నూగు మేసాలోడు, యవ్వనంలోకి వస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చాడు. అక్కడికి రాగానే అందరూ వాడిని చూసి భయపడుతున్నారు. వాడేమో జబ్బలు ధరుస్తున్నాడు, తొడలు కొడుతున్నాడు. ఏ బాంచత ఎవరైనా సరే నాతో గెలవగలరా రండి అంటున్నాడు. వాడిని చూస్తేనేమో అంత ఎత్తున్నాడు. అందరూ భయపడిపోతున్నారు. దావీదు ఒకసారి చూస్తే, దావీదు అక్కడ మనం కానీ రాజుల మొదటి సమూయేలు మొదటి గ్రంథం 16, 17, 18 అధ్యాయాల్లో ఉంటుంది ఈ చరిత్ర. ఎక్కడా కూడా ఒక్క మాట కూడా బలహీనంగా మాట్లాడండి దావీదు. ఎందుకంటే వాడి వెనక దావీదుకి ఎవరు కనపడుతున్నారు? దేవునికి స్తోత్రం. ఓ పెద్ద శక్తి కనపడుతుంది అక్కడ. ఈడు దాని ముందు ఎంత ఉంటాడు గొల్యాతు? ఆ పెద్ద శక్తి ముందు గొల్యాతు దావీదుకి ఎలా కనపడి ఉంటాడు? చిన్న అణువులా కనపడి ఉంటాడు. సౌలు వెనక దేవుణ్ణి చూడటల్లా, సౌలు మహారాజే వెనక దేవుణ్ణి చూడటలేదు కాబట్టి గొల్యాతు ఎలా కనపడుతున్నాడు సౌలుకి? అర్థమవుతుందా నా బాధ? కొంచెం మనసు పెట్టండి, అద్భుతంగా ఉంటుంది మీకు. స్తోత్రం చెప్పండి. సౌలుకి గొల్యాతు వెనక ఏసైన చూడలేదు కాబట్టి పెద్ద బలవంతుడిగా కనపడుతున్నాడు. రే జాగ్రత్తరా, ఎవరు వెళ్ళొద్దురా. దావీదు వెళ్తానన్నా కూడా చెబుతున్నాడు, రే నాయనా గొల్యాతు పెద్ద యుద్ధశూరుడు, నువ్వు గెలవలేవు, జాగ్రత్త ఎలబాకని దావీదుకు చెబుతుంటాడు రాజు అయ్యుండు కూడా. అంటే గొల్యాతు పెద్దగా కనపడుతున్నాడు. దావీదు అంటాడు, ఇక ఆపండి మీరు, వాడెంత, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అంటున్నాడు దావీదు. ఎందుకంటే వెనక గొల్యాతుకు వెనక దావీదుకు యెహోవా కనపడుతున్నాడు. అందుకనే రాయి తీసుకొని కొడితే దావీదు ఇక్కడ తగిలింది నుదుటి మీద, నుదుటి మీద కొట్టాడు. వెనక్క పడాలా ముందుకు పడాలా? వెనక్క పడాలి కదా, కానీ ముందుకు పడ్డాడంట. అంటే వెనక ఎవరుండారు? ఈయన ఎదుటి నుంచి రాయగొట్టాడు కానీ డెప్ప మీద ఒక్కటిచ్చాడు వెనకున్న శక్తిమంతుడు. దేవునికి స్తోత్రం. అందుకనే బోర్లా పడగా అని ఉంటుంది అక్కడ. ఆ మాట చూడండి, బాగుంటుంది. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయమా, 17వ అధ్యాయం 50వ వచనం చూడండి ఒకసారి. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తిపోయి, చూడండి ఒకసారి, బోర్ల పడ్డాడంట.
బోర్ల పడగా దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి
దావీదుతో సౌలు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి 33వ వచనములో. సౌలు, ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలం చాలదు, నువ్వు బాలుడువు, వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడు, నువ్వు వెళ్ళబాకంటున్నాడు సౌలు.
దావీదుతో అనెను.
ఇద్దరున్నారు చూడండి అక్కడ. మనలో కూడా ఇద్దరు ఉంటారు. మనం ఒక్కళ్ళమే, కానీ మనలో రెండు ఆలోచనలు. సౌలు లాంటి ఆలోచన, దావీదు లాంటి ఆలోచన. సౌలు లాంటి ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుసా? అమ్మో అది చాలా పెద్దది, దాన్ని మనం తట్టుకోలేం. అమ్మో వచ్చిన అనారోగ్యం చాలా పెద్దది, అది నన్ను వదిలిపోదు. అమ్మో నాకున్న అప్పుల బాధలు చాలా పెద్దవి, అవి నన్ను వదిలిపోవు. ఇది సౌలు బుద్ధి, సౌలు విశ్వాసం. మళ్ళా రాజే, కానీ సౌలుకున్నటువంటి పరిస్థితి అది. ఇదిగో ఉంటుంది మనలో. రెండో వాడెవరు? దావీదు. దావీదు ఏమంటున్నాడు? వాడంత, ఆ అప్పుల బాధలా అయ్యంత, ఆ అనారోగ్యమా అదెంత, ఆ కష్టమా అదెంత. ఆ కష్టం వెనకున్న యేసయ్యను చూడు ఒకసారి. ఆ యేసయ్య ఎంత శక్తిమంతుడో చూడు. నక్షత్రాలుండయి ఆయన చేతుల్లో, భూగోళం ఉందా ఆయన? భూగోళం ఆయన ఎంత ఉంటుంది భూగోళం ఆయనకి? నక్షత్రాలకే సంఖ్యను పేర్లు పెట్టి ఆయన నక్షత్రాలను నడిపిస్తున్నాడు. ఇంకా భూమి ఎంత ఉంటుంది ఆయనకి? ఆ భూమిలో నువ్వెంత, నీ కష్టం ఎంత. ఆయన్ని చూస్తే నీకు అలా కనపడుద్ది నీకున్నవన్నీ కూడా. దావీదు అలా మాట్లాడుతున్నాడు, వెనకున్న శక్తిమంతుణ్ణి చూస్తున్నాడు దావీదు. మనలో ఈ రెండు ఉంటాయి. నీలో ఏది పెట్టుకుంటావో ఆత్మీయ నేత్రాలతో యేసయ్యను చూస్తే ఈ లోకములో ఉన్నదంతా కూడా అది ఏదైనా సరే అది చాలా అనువులాగా ఉంటుంది. అది కష్టమైనా నీకు కలిగినదైనా సరే. కొంతమంది వారికి కలిగి ఉన్నదాన్ని ఓ పెద్ద గొప్పగా చెప్పుకుంటుంటారే, నేను ఎంఏ బీఈడి చేశాను తెలుసా, డిగ్రీ, పెద్ద డిగ్రీ ఉందో తెలుసా నాకు అంటుంటారు ఒక్కొక్కడు. ఎందుకు పనికిరావయ్యి? దేవుడు కానీ వాటిని కానీ ఉపయోగించుకోకుండా ఆయన కానీ ఆపేశాడంటే నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరావు నీకున్న డిగ్రీలు, నీకున్న చదువు.
మన కొంతమంది బలాన్ని చూసుకొని, బలగాన్ని చూసుకొని, సైన్యాన్ని చూసుకొని. ఏమండి, పేతురు యేసయ్యను పట్టుకోవటానికి వస్తారు. పేతురు కత్తి తీస్తాడు, నా యేసయ్యను పట్టుకోవటానికి వస్తారా మీరని. అక్కడ యేసయ్య ఒక మాట అంటాడు, నాయనా నేను కానీ తండ్రిని వేడుకుంటే 12 సేనా వ్యూహములు కంటే మరి ఎక్కువ మందిని దేవుడు నా కోసం ఈ భూమి మీదకు పంపిస్తాడు. గెత్సెమనే తోటలో యేసయ్యను పట్టుకోవటానికి సైనికులు వచ్చినప్పుడు యేసయ్య చెప్పిన మాట ఇది, స్తోత్రం చెప్పు. 12 సేనా వ్యూహములంటే ఎంతని లెక్కేస్తే, వ్యూహము అంటే కింద 6000 అని ఉంటుంది అక్కడ బైబిల్లో ఫుట్ నోట్లో. ఒక వ్యూహం అంటే 6000, సేన అంటే 2000, సేన అంటే 2000. 12 సేనా వ్యూహాలంటే 12 సేన అంటే 12 × 2 24, 24 × 6 6000. ఎంత సైన్యం! అదీగాక పంపిస్తానంది ఎవరిని? దూతలని. ఒక్కొక్క దూత తలుసుకున్నాడంటే ఒక్కొక్క ఏరియాని లేపేస్తాడు. అన్ని వేల మంది దూతల్ని నా కోసం పంపించగలడు దేవుడు, నేను తలుసుకున్నానంటే, నేను ప్రార్థన చేశానంటే. అంటే అసలు భూప్రపంచం మీద ఎవరైనా ఉంటారా అంతమంది భూమి మీదకి వస్తే? అంత శక్తి ఉంది నాకు. నీ వెనకున్నోడు అంత శక్తిమంతుడు, నువ్వు ముందున్న దాన్ని చూసుకొని భయపడతావు ఏంది? సౌలుతో అంటున్నాడు, నాకు ఇవన్నీ వద్దు రాజా, ఇవన్నీ తీసేసేయి, చిన్న రాయితో వెళ్ళిపోతావు వాడి మీదకి. అంటే ఏదో ఒకటి ఆధారం ఉండాలి కదా, యుద్ధం చేసేది నేను కాదు, ఒక ఆధారం ఉండాలి కదా. నేను ఒక ఆధారాన్ని కానీ ఉపయోగించాను అనుకో, డిప్ప మీద కొడతాడు వాడిని దేవుడు. దేవునికి స్తోత్రం. నేను ఎదురు నుంచి కొడతా, వాడు సహజంగా వెనక్కబడాలా, కానీ రాజా చూడు, వాడు వెనక్కబడడు, ముందుకు పడతాడు. ఎందుకో తెలుసా? వెనక్కు ఉన్నవాడు శక్తిమంతుడు, వెనక్కుండి వాడిని కొడతాడు నా దేవుడు. అది విశ్వాసం. దేవునికి స్తోత్రం. నీలో సౌలు ఉన్నారా, దావీదు ఉన్నారా? ఎవరున్నారో నిర్ణయించుకోవాల్సింది నువ్వు. సౌలు కానీ ఉన్నాడంటే నువ్వు కూడా యోబులాగానే మాట్లాడతావు. ఇక ఇది ఇంతేనండి నా బ్రతుకు అన్నట్టు ఉంటుంది. ఇక అల్ప విశ్వాసంతో మాట్లాడతావు, అయిపోయింది అన్నట్టు. నీలో దావీదు ఉంటే ఆత్మీయ నేత్రాలతో యేసయ్య శక్తిని చూస్తావు నువ్వు. యేసయ్య ఎంత శక్తిమంతుడు, సర్వ సృష్టి ఆయన అరచేతుల్లో ఉంది. స్తోత్రం. అంత శక్తిమంతుడు నువ్వు నమ్ముకున్న ఆయన ఆషామాషి కాదు. ఊరక యేసయ్యని కొట్టేసి వెళ్ళిపోవటం కాదు, యేసయ్య శక్తిని ఒక్కసారి ఆత్మీయ నేత్రాలతో చూడు, తట్టుకోలేవు. అంత శక్తిమంతుడు దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు. మామూలు ఆషామాషి వ్యక్తి కాదు. ఆషామాషిగా మనం ఏదో కాసేపు స్తుతించి ఆరాధన చేసి వెళ్ళిపోదాం అనే వ్యవహారం కాదు. కాసేపు దేవుని మాటలు వినేసి వెళ్ళిపోదామనే వ్యవహారం కాదు. ఆహార నిశలు 24 గంటలు నువ్వు దేవుణ్ణి స్తుతించినా, ఆయనకు ప్రార్థన చేసినా చాలదు నీ బ్రతుకు, నా బ్రతుకు, మనకు బ్రతుకు. ఆయన గురించి నేర్చుకోవాలంటే ఎంత నేర్చుకోవాలనుకున్నా గోరంతే, ఇంకా కొండంత ఉంటుంది మనం నేర్చుకోవాలంటే.
అంత శక్తిమంతుడు నువ్వు నేను నమ్ముకున్న యేసయ్య. స్తోత్రం చెప్పండి.